తల్లిదండ్రులు, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఇద్దరు చిన్నారులు 30 ఫీట్ల లోతు కలిగిన నీరులేని బావిలో పడిన ఘటన వెలుగులోకొచ్చింది. గంటల తరబడి శ్రమించి వేలికి తీయగా ఇరువురి చిన్నారుల పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స నిమిత్తం నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీలో పెను ప్రమాదం తప్పింది. నీరు లేని రింగుల బావిలో ఏడేళ్ల వయసు కలిగిన రాహేలా, ఆరేళ్ల ఇర్ఫాన్ పడ్డారు. వారికి తీవ్ర గాయాలు కాగా బాన్సువాడ ఏరియా ఆస్పత్రిలో చికిత్స అందించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో నిజామాబాద్ జిల్లా ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గతంలో కుళాయిలు లేని సమయంలో బావులు తవ్వి రింగులు వేశారు. ఇప్పుడు కుళాయిలు రావడంతో బావిపై సిమెంట్ మూతలు పెట్టారు. ఇద్దరు చిన్నారులు మూతపై ఆడుకుంటుండగా మూత పగలడంతో దుర్ఘటన చోటు చేసుకుంది. పరిస్థితి విషమంగా ఉండడంతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్టు డాక్టర్ శ్రీను నాయక్ ఏరియా ఆస్పత్రికి తరలించారు. పూర్తిగా తల్లిదండ్రుల అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఇద్దరు చిన్నారులు బావిలో పడి ప్రాణాపాయం నుంచి ఎట్టకేలకు బయటపడ్డారు.
నేను ఏరియా హాస్పిటల్ బాన్సువాడలో మెడికల్ ఆఫీసర్ అండి. ఒక 2 6 years and 7 years Irfan and Rahila Iran అనే ఇద్దరు పేషెంట్లు రావడం జరిగింది ఎమర్జెన్సీలో. వాళ్ళు బావిలో పడ్డారు. 30 ఫీట్స్ గల బావిలో పడి మన దగ్గర ఏరియా హాస్పిటల్ బాన్సువాడ ఎమర్జెన్సీలో రావడం జరిగింది. దాంట్లో బాబు ఇర్ఫాన్కి బ్లంట్ ఇంజురీ చెస్ట్, ఓకేనా, open injury with mandible fracture ఉంది, కింది దవడ ఫ్రాక్చర్ ఉంది. దాంతోపాటు సెమీ కాన్షియస్లో ఉండే, ఓకేనా, with head injury ఉండే. సో ఎమర్జెన్సీ ఇంట్యుబేషన్ చేసి ఎమర్జెన్సీ సర్వీస్ కోసం నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్కు రిఫర్ చేయడం జరిగింది. దాంట్లో రహీలా ఇరానా అనే పాపకి హెడ్ ఇంజురీ ఉంది విత్ లాసరేషన్, తలకు బలమైన గాయం తగలడం వల్ల సిటీ బ్రెయిన్ కోసం నిజామాబాద్కి పంపించడం జరిగింది. ఈ ఇద్దరు పేషెంట్లలో బాబు ఇర్ఫాన్ అనే బాబుకి చాలా సీరియస్ ఉంది. సో ఎమర్జెన్సీ ఇంట్యుబేషన్ చేసి నిజామాబాద్కి పంపించడం జరిగింది.